నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. వేగసార సదా నిర్వికార జగమెల్ల బ్రోవా ప్రభో నీవే కావా, జగమెల్ల బ్రోవా ప్రభో నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకందర, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర. సదా సుప్రకాశ మా పాపినాశ, ఆ ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపినాశ, కాశీ విశ్వనాథ దయా చూపు నీవే, కాశీ విశ్వనాథ దయా చూపు నీవే. నమో పార్వతీ వల్లభ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
రెడ్డి విడాలి, రెడ్డి విడాలి. ఆటికి మనమై పాటిని కాపురం లెఫ్ట్కి ఆటికి మనమై పాటిని కాపురం లెఫ్ట్కి.
ఒరే బాగున్నావేమిరా దస్తగిరి, బావయ్య తిరునాళ్ళ పోయింతిరు, లచ్చమక్క లగ్నము చూసొత్తిరు. ఒరే మీ అక్క ఊరు పుట్టపర్తి తాకట్ల పూరి మీ అక్క. ఒరే తాకట్ల పూ చిక్కలాగా చిక్కింది మీ అక్క, తిక్క పగల కొడితేరా బామరిదే. क्या बात बोले है मेरा नाम पितर पितर हो गया। अबे कौन भाई इधर में?
నువ్వే ఊర్రాలే?
ఎవరనుకున్నావు?
ఎవర్రా
సావుకారి.
సావుకారు? ఏం సావుకారు, ఎట్ల సావుకారు రప్ప?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా బలకొల బల్ల పని ఏముంది? Don't care.
ఉన్నిందవన్నీ అమ్ముకొని తిని తాగే చచ్చి మళ్ళీ నేను సావుకారు అని చెప్తా. ఏ
ఆస్తి అంత అమ్మేసి మేమేమి చెడిపోయినలా. కోసూరుపల్లె బిల్డింగ్ కట్టిస్తాండా.
ఏడుండే కోసం
ఎనిమిదేండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
ఎనిమిదేండ్లు.
ఇరవై రెండు వేల మంది బేల్దారులు, నలభై ఆరు వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంట్ కంకర దోలేకి,
అబ్బా ఓయమ్మా, అబ్బబ్బా,
ఒక జగ్గు నీళ్లు.
ఏళ్ళ జగ్గు నీళ్ళ
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
బాగా చిక్కగా ఉంటుందని. అబ్బా
బిల్డింగ్ చూడల్లా సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
ఎన్ని ఎనిమిది ఎనిమిదేళ్ళు కట్టి బాత్రూమ్ కట్టి వచ్చిందవా?
ఒక్కాకేసుకుండే నా కొడక
ఓరా అదే వేసుకున్నా నేను.
బాత్రూమ్ కట్టించుకొని దాంట్లోనే గుట్టుక్కుమనేది. అదమ్మా గుమ్మనుండో
ఓరా
అయినా సౌకర్యే.
బాత్రూమ్ కట్టినా కూడా సౌకర్యనా?
అవును, రోజు నూరు మంది భోంచేసిపోతారు మా ఇంట్లో.
ఎట్లరా? నూరు మంది బాబుడికి భీమేండి ఉండాలి రప్ప.
ఒకటిన్నర గల
ఒకటిన్నర గల చెట్లు నూరు మంది తిండిపోయారు లే.
తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
నా కొడుకు వాళ్ళ ఇంట్లో ఏం లేవులేని ఉండేది వద్దా, ముగ్గురు ఉండారు.
మీ నోర్ల దుగ్గుబోయ్యా.
ఏం పాటు పడుతున్నాయి మీ నోట్లు. అబ్బబ్బా
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించిందా? No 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 no.
దా ఎగిరి రొమ్ముందంటారు నేను రే.
ఎలా
ఏమన్నా పని పాట కావాలను చిన్నగా అడుక్కోవాలి. నాకు అన్నుండే పుట్టకోసండా ఏంటి నువ్వు మాటలా?
ఇవన్నీ ఉన్నట్టు రాత్రి కళ వచ్చింది.
కళ నాకు ఇంకా ఎన్నెన్ని వచ్చినాయో దాని కథ
మింగి సస్తాండ వేన కన్నీళ్ళు తిరిగిరే
తిరగవలేవే చెప్పి రేరోళ్ళు.
ఆడే ఉంటాయా?
దా నిన్ను పనిలో పెట్టాలంటే ఒకటే మార్గం రా.
ఏమి
ఇదేం రాజ్యం అనుకున్నావు?
ఎవరు మిట్లతో కొడతారు బలకోలపల్లి ఇది.
ఓలుగుండ్లపురి పట్నం. దా బలకోలపల్లి ఈ ఓలుగుండ్ల గ్రామం వై.
ఇది కూడా
దీని మొత్తం మంది పదహారు గ్రామాలను ఓలుగొండలు అంటారు. ఈ ఓలుగుండ్లపురి పట్నమే లేదు పెదరాఘవరెడ్డి.
పెదరాఘవరెడ్డి
ఆ రాఘవరెడ్డి దగ్గర తలారి పోస్ట్ ఖాళీగా ఉంది.
ఉంది.
ఆడు ఇట్లా వినయంగా పని చేస్తే పని ఇస్తా, లేకపోతే దౌడ ఒక్కరు దింగుతాడు ఆయన
రాఘవరెడ్డి దగ్గర తలారిగా పని.
అంతే.
ఇంత పొద్దులో వచ్చినా నాకు పని ఇప్పించినావు, నా పాలిట దేవుడు నువ్వు. రేపే నీ ఫోటో అట్లా ప్రేమ కట్టి ఇంట్లో పెట్టుకుంటా.
ఇట్లా
ఇంకా కొంచెం ఎగేస్తా పెద్దగా.
అంటే అప్పుడు చచ్చిపోయినానని చెప్పి పో
ఆహా, నువ్వు పొరపాటుగా అర్థం చేసుకుంటానవా? ఫలాని వాడు నన్ను పనిలో పెట్టినాడు అని నీ గుర్తింపు కోసం మా ఇంట్లో పెట్టుకుంటా.
ఇట్లా
అట్లే దండలే, దినానికి రెండు కడ్డీలు ముట్టిస్తా. నా దేవుడు నువ్వు.
అవన్నీ దేవుణ్ణి దెంగ అట్లా పెడితే చచ్చిపోయిన వాళ్ళకి పెట్టేదే.
అవునా?
అట్లా అది అట్లా కట్టి ఇంకొంచెం పెద్దగా కడతాడంటే పుట్టకోసులా.
ఓ పని చేస్తా, పొడువున బ్యానర్లు లేపిస్తే పోలు మా పోలు మాందులుతావా?
బ్యానర్లో వేరే సమ చచ్చిపోయిన వాళ్ళకి వేసేది. రే నువ్వు బ్యానర్లు ఫోటోలు ఏం కట్టించద్దో అయిపు దగ్గర నా పేరు నిలబెట్టి చాలు
ఫలానా వాడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు అంతే కదా.
అంతే.
నీ పేరా బురకాయల కోట్ల నిలబెడతా,
అంత దూరం అయితే నాకు అవసరం లే, బలకోల పల్లె నిలబెట్టు.
ఏడే నిలబెడతా, చూస్తావు కదా నా పర్ఫార్మెన్స్.
దా బాగా నిలబెట్టరా పరే, ఆయన బల్లె కోపం ఆయనకు ముందే.
సరేలే, నేను మర్యాదగా ఉంటాలే. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. బా, ఏమి తేజస్సు ఈ రూపము! కలియుగం కలియుగం కలశాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. కలియుగం కలియుగం కలశాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే. ఆహా, ఏమన్నా
ఇంత దొందరికాయలని చెప్పి నేనేంటి పనులు పెట్టింది నిన్న?
చెప్పలా, బాగా హుషారుగుంటా, నీ పేరు నిలబెడతానని.
అంతసారి అవసరం అని మెట్ట కొట్టాడు అడిపోయి ఎందుకు ఫోన్ చేసుకో నువ్వా? దొందరికాయలు వేసుకొని ఏం చిన్న కొడుకులే.
ఆహా, భక్తి పావట.